హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ breaking news ఏంటంటే, సో ఏపీలోని డ్వాక్రా మహిళలకు సో మన ap ప్రభుత్వం అయితే దసరా సందర్భంగా సో యాభై వేల రూపాయలనైతే ఇవ్వబోతుంది అనమాట. సో అది ఎలా ఇవ్వబోతుంది ఏంటి, సో దాని గురించి వివరాలన్నీ కూడా సో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే సో కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే ఈ వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఫ్రీగా వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా అంటే మనకి ఏదంటే వీరికి సంబంధించి అనగా డ్వాక్రా మహిళలకందరికీ సంబంధించి యాభై వేల వరకు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఈ యాభై వేల రూపాయలు మీరు ఎలా పొందాలి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే కూడా ఈ యొక్క వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చేసిందనమాట. ఆ యొక్క నోటిఫికేషన్ ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు అనేది కూడా సో క్లారిటీగా చెప్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెప్మాలు రాష్ట్ర వ్యాప్తంగా అంటే మెప్మాలు అంటే మన డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ మెప్మాలు కూడా పనిచేస్తాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా వీధి వ్యాపారుల అభివృద్ధికి స్పెషల్ ఫోకస్ అయితే పెట్టిందనమాట. అయితే దీని కారణంగా మనకు లోక్ కళ్యాణ్ మేళనైతే తీసుకుని అయితే వస్తున్నారనమాట. సో ఏలూరు జిల్లాలో మనకు ఇరవై నాలుగు ప్రత్యేక మేళలను అయితే నిర్వహిస్తున్నారు. సో దీనికి సో దీనికి సంబంధించి వీధి వ్యాపారులను వివిధ పథకాలతో అయితే కలుపుతారనమాట. సో ఈ మేళలో సో వివిధ పథకాలతో అయితే కలుపుతారు. ఈ మేళలో మనకు ఎంతో ఉపయోగం అయితే ఉంటుందని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఏలూరు జిల్లాలో మనకు పదివేల ఏడు వందల యాభై ఒకటి మంది సో వీధి వ్యాపారులు అయితే ఉన్నారన్నమాట. సో వీరందరికీ సంబంధించి అర్హత ప్రకారం ఎనిమిది పథకాలను అనుసంధానం అయితే చేస్తారనమాట. సో వారి గు వారికి గుర్తింపు ఆరోగ్య కార్డులు అయితే ఇస్తారు. అలాగే ఏలూరు జిల్లాలో మనకు రెండు వేల నూట ఇరవై ఏడు మంది వీధి వ్యాపారులు డిజిటల్ చెల్లింపులు చేయడం లేదు. సో వారికి డిజిటల్ చెల్లింపులపై అవగాహన అయితే కల్పించడం అయితే జరుగుతుందన్నమాట. మనకు గతంలో నిర్వహించినటువంటి సామాజిక ఆర్థిక సర్వేల రుణం తీసుకో తీసుకోవడానికి అర్హులైన వారిని అయితే గుర్తిస్తారు. సో ఈసారి రుణ పరిమితిని అయితే పెంచారనమాట. పదివేల నుండి మీకు యాభై వేలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అప్పుడైతే పదివేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే సో యాభై వేలు ఇవ్వాలని చెప్పేసి సో ఈ యొక్క యాభై వేలను అయితే పెంచడం అయితే జరిగిందనమాట. అయితే అయితే సెవెన్ పర్సెంట్ వడ్డీ అనేది ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో మనం గతంలో జిల్లాల్లో ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది రుణాలు అర్హులుగా అయితే గుర్తించారు. సెవెన్ పర్సెంట్ వడ్డీ అనేది రుణాలతో అయితే ఇస్తారనమాట. సో పదివేలు ఉన్న రుణం ఇప్పుడు పదహైదు వేల రూపాయలకు పెరిగింది. గతంలో పదివేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు సో మనకేంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇస్తారు. అలాంటి వాళ్ళకి అలాగే ఇరవై వేలు తీసుకుని బాకీ తీర్చిన వారికి యాభై వేలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మన గత ప్రభుత్వంలో జగనన్న తోడు అని చెప్పేసి ఒక పథకాన్ని అయితే పెట్టారనమాట. సో అదే అదే పథకాన్ని ఇప్పుడు ఏంటంటే మనకు ఇక్కడ లోక్ కళ్యాణ్ మేళా అని తీసుకొచ్చి తీసుకొని అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే దీని కారణంగా మనకు ఏంటంటే ఎవరైతే వీధుల్లో వ్యాపారాలు అంటే చాలామంది మహిళలు కూడా బళ్ళల్లో ఏంటంటే ఈ యొక్క ఫ్రూట్స్ కానివచ్చు, అలాగే మనకు వెజిటేబుల్స్ కానివచ్చు పెట్టుకుని చాలామంది అమ్ముతూ ఉంటారు. సో వీళ్ళందరికీ సంబంధించి కూడా ఈ పథకం ద్వారా మనకు ఒక బెనిఫిట్ అనేది ఏర్పడుతుంది అనమాట. సో మనకి ఏంటంటే గత ప్రభుత్వంలో ఎవరైతే తీసుకుని కట్టేసి ఉంటారో, సో ఈ యొక్క రుణం అయితే తీసుకుని కట్టేసి ఉంటారో ఉంటారు కదా, సో వాళ్లకు ఎక్స్టెండ్గా అయితే ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పదివేలు కట్టేస్తున్నారనుకోండి, సో వాళ్లకు ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారనమాట. ఒకవేళ ఇరవై వేలు కట్టి ఉన్నారనుకోండి, సో అటువంటి వాళ్ళకు యాభై వేల రూపాయలు అయితే యాభై వేల వరకు అయితే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మనకేంటంటే ఏ సెవెన్ పర్సెంట్ వడ్డీతో అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కారణంగా అంటే మీకు ఇది కావాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆర్పీలను కావ కానివ్వచ్చు, అలాగే పిఓఎల్ని కానివ్వచ్చు, వాళ్ళని కన్సల్ట్ అయితే కనుక మీ వాళ్ళను కన్సల్ట్ అయితే కనుక దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, so Aadhaar card, ration card, అలాగే మీ యొక్క పొదుపు బుక్కు సో ఉంటుంది కదా, సో దీనికి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇదైతే ఈజీగా వస్తుందన్నమాట. ఈ యొక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది మీకు. ఈ మేళాలు అంటే ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క జిల్లాల్లో ఏంటంటే ఈ లోక్ కళ్యాణ్ మేళా అనేది ఈ మున్సిపాలిటీ ఆఫీసర్ దగ్గర అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో మీరు అక్కడికైతే వెళ్ళి మీ సో మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ యొక్క డాక్యు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేస్తే మీకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఏ ఎవరు ఎంత లోన్కి ఎలిజిబుల్లో సో వాళ్ళు చెక్ చేసుకుని సో మీకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.